చెప్పి చాలామంది రకరకాలుగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. గడిచిన 3 రోజుల ముందు కూడా ఎంతోమంది స్వాతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నా కూడా నాలాంటి కొంతమంది చేసుకోవడానికి ఉపేక్షించారు. ఎందుకంటే భారత మాతని మాత అని అంటాం, మనకుండే ప్రకృతి వాయువులను కూడా చాలా వాటితో మనం భూమాత అని పిలుస్తాం, తెలుగు తల్లి అని పిలుస్తాం, తెలంగాణ తల్లి అని పిలుస్తాం. అలాగే ఈ దేశానికి ప్రథమ పౌరురాలు ఒక మహిళ, వెస్ట్ బెంగాల్ సీఎం ఒక మహిళ, ఈ దేశంలో ఎంతోమంది హోంమంత్రులు, సీఎంగా పనిచేసిన వాళ్ళు, ఈ దేశంలో పైలట్లు, మొదటిసారి అంతరిక్షంలోకి వెళ్ళింది విలియమ్స్ కావచ్చు, వీళ్ళందరూ మహిళలు. మహిళలు గట్టి పోటీ ఇస్తున్నా ఎందుకో సమాజంలో పురుషుల దగ్గరకు వచ్చే కొందికి, ఇలాంటి అఘాయిత్యాల దగ్గరకు వచ్చేందుకు ఎందుకు వాళ్ళు తిరగబడలేకపోతున్నారు అనేది ఒకసారి గట్టిగా బలంగా ఆలోచించినప్పుడు ఈ దేశంలో మహిళలు బలంగానే ఉన్నారు, కానీ వాళ్ళకి కావలసిన చట్టాలు మాత్రం చాలా బలహీనంగా ఉన్నాయి అనిపించే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. ఈ దేశం ఎటు పోతుంది ఎటు పోతుంది అని తల్లారు తలేస్తే మేధావులందరూ కూర్చొని అరుగు మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడో దిశ కావచ్చు, నిర్భయ కావచ్చు, అభయ కావచ్చు, ఇంకొకటి ఇలా క్యాండిల్ ర్యాలీలు చేసి మా పని అయిపోయింది అని చేతులు దులుపుకుంటూ మళ్ళీ ఇంకో అఘాయిత్యం వచ్చేంతవరకు వెయిట్ చేస్తూ మళ్ళీ క్యాండిల్ పట్టడానికి రెడీగా ఉన్న ఈ దేశ ప్రజలారా ఆలోచించండి. ఇది కాదు మనం చేయాల్సింది. దీనికి శాశ్వత పరిష్కారం తీసుకురావాలి. వివిధ రాష్ట్రాలను, వివిధ దేశాలను చూసి మనం నేర్చుకుంటున్నాం. సింగపూర్ని చూసి టెక్నాలజీ తీసుకోవాలంటున్నాం, దుబాయ్ని చూసి ఎలా డెవలప్, ఎడారిని కూడా ఎలా ఒక బంగారు ఖనిజాన్ని చేయాలనేది నేర్చుకుంటున్నాం. కానీ పక్కన దేశాల్లో ఉన్న ఏదైతే శిక్షలను మాత్రం ఈ దేశంలో అమలు చేయలేకపోతున్నాం. వాటన్నిటికీ కారణం ఎవరని మీరు ఆలోచించండి. ప్రతి ఒక్కరు మీదకి వచ్చేసి న్యాయం జరగాలి, జస్టిస్ జస్టిస్ అని హ్యాష్ ట్యాగ్లు పెట్టి ట్విట్టర్లో ఫాలో కొట్టడాలు కాదు. మీరు ఇదేం చేయాలి, మేధావులందరూ కూర్చోండి, వీటికి పరిష్కారం ఏందని ఆలోచించండి. ప్రతిసారి జరిగినప్పుడు క్యాండిల్ పెట్టుకొని వస్తే ఎవరికి న్యాయాలు జరగవు. ఖచ్చితంగా మహిళలందరూ ముందుకు రావాలి. ఈ దేశంలో ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది అంటే, ఇన్ని కోట్ల జనాభాలు కోరుకునేది ఏంటంటే, మనందరూ ముందుకొచ్చి మీ విలువైన సూచనల్ని శిక్షల ద్వారా ఎలా అమలు చేయాలనేది దయచేసి ఇవ్వండి. వాటి ద్వారా ఈ దేశంలో శిక్షలు పడేలాగా మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిరంతరం చెప్తూ ఉంటారు మహిళలకు ప్రాముఖ్యత. అందుకే ఇలా ఇక్కడున్న మహిళలందరికీ, జనసేన మహిళలకి వీర మహిళలను పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఆ వీరత్వం మహిళల్లో ఉంది కాబట్టి వీర మహిళలను పెట్టారు. ఇలాగే ప్రతి ఒక్కరు ఉండాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినట్టు ప్రతి ఒక్క మహిళకి అన్యాయం జరగకుండా న్యాయం జరిగే విధంగా చట్టాలు కూడా రావాలని, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొని వస్తారని మేము విశ్వసిస్తూ.